చూపేరు కృష్ణరాజు గారికి అదే విధంగా మిత్రులు చైర్మన్ గారికి నాతో శాసన సభ్యులకు ఎమ్మెల్సీలకు నిజామాబాద్ కలెక్టర్ గారికి కార్మూర్ కలెక్టర్ గారికి సుమారెడ్డి కలెక్టర్ గారికి ఇక్కడ అధ్యక్ష అధికారులకు ఈరోజు ఏదైతే అన్ని విధాలుగా కష్టపడి వ్యవసాయాలు పండించి వాళ్ళందరికీ తినడానికి ఇస్తా ఉన్నారే పది రైతులను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని కాపాడాలి అని గతంలో నిజామాస్టిక్ట్ లో ఇరిగేషన్ ఒక్క ఎకరాకుండా లిల్లు కానీ గినాల్స్ కానీ చేసిన తర్వాత లక్షలాది ఎకరాలు పరిపాలిస్తా దానికి రైతులకు పండుగ పండించిన వాళ్ళు రైతు భరోసా పేరు మీద ఎకరానికి పండిన పేరు ఉన్నాం అదేవిధంగా మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పంట పండించిన వాళ్ళను బోనస్ గా ఒక ఎకరానికి మన దగ్గర మినిమం ఇరవై ఐదు కుంట వచ్చింది కొందరి థర్టీ కుంటల్స్ కూడా వచ్చాయి పన్నెండు వేల వచ్చినాయి రైతు భరోసా ఎవరికి ఖర్చు పంట పండించిన వాళ్ళకి ఇంకోటి సరే ప్రజల్లో పోయి కష్టపడిన వాళ్ళకే గుర్తిస్తున్నారన్న ఉద్దేశాలు ఉండాలని రైతులు పండించిన వాళ్ళకు తీసేయాలని ఉద్దేశం చేస్తా ఉన్నారు అదేవిధంగా భూమి లేని వాళ్ళు నిరుపేద మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్స్టర్ ఉండగా వేషాయి పనులు లేనప్పుడు వాళ్ళకు ఒక వంద రోజులు పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని జరిగింది రోజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ ర్యాలీలో పోతా ఉన్నది ఆయన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంశ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూమిలో

ఎవరైనా కష్టపడి కూలీ గాలి చేసుకున్న వాళ్ళకు ఉపాధ్యాయులు చేసుకున్న వాళ్ళకు ఎవరికి కూడా మిస్ కాకుండా చూడాలని రైతు భరోసా కూడా రైతు మిస్ కావచ్చు డిఫరెంట్ ఉన్న పాస్బుక్ దయచేసి అదే విధంగా ఆహార భద్రత రోజు నుంచి కార్డు బాధపడుతున్న వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఆహార భద్రత కార్డ్ బయట కార్డు సిబ్బలు అని డిసైడ్ చేసినందుకు నేను సహసరీస్ కానీ మంత్రుల కానీ

మనము మన ప్రభుత్వం కానీ మన అధికారులు కానీ వాస్తవాలు ప్రభుత్వ ప్రణాళిక చేస్తే బాగుంటుంది ప్రజలకు ప్రభుత్వానికి గుర్తింపు వస్తుంది నా అధికారులకు గుర్తింపు వస్తుంది దయచేసి కూడా

ఎక్కడెప్పుడో బిజీ అయ్యకుండా మీరు తప్పనిసరిగా అధికారులు వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ చేస్తారని చెప్తాం అదేవిధంగా మంత్రి ప్రజలకు రెండు ఏదైతే మా ఎమ్మెల్సీ కనీతమ్మ గారు నాలుగు దేశ ఒక్క డిపర్ కూడా

ओके गुड गुड बरोबर लिहू कोड खूप खूप डोई अरे वेदांगा इतवरती 300000 तो एसव्ही का अस्मेर दपंजल का एवढा मेट्रोला नुसता उगतता 25 मेट्रोला 300000 ने दाखवतो का मी करतो एकदा संपर्क करतो एसव्ही भेटतो

스팀 산에 이거를 자라서 엄마가 말해 주기 시작해. 아침도 이 아가씨는 잘 인사도 미스터리 아끼다라구나. 잘라봐.